హాయ్ అండి, welcome to Tapasya channel. ఈరోజు మనం వంకాయతో చేసే మూడు రకాల పచ్చళ్ళని అయితే చూద్దామండి. ముందుగా వంకాయలు కడిగి శుభ్రం చేసుకుని దానిపైన ఆయిల్ని అయితే ఇలా అప్లై చేసి పెట్టుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో మన బర్నర్ మీద పెట్టి కాల్చుకోవాలండి. దీనికి చింతపండు గుజ్జు, పెరుగు, అలాగే పోపు దినుసులు, జనరల్గా మనం వాడుకునే పోపు దినుసులే కావాల్సినవి. కొత్తిమీర బాగుంటే బాగుంటుంది. అలాగే బర్నర్ వెలిగించి నేను స్టవ్ మీద అయితే ఇది పెట్టుకుని స్లోగా కాల్ కాల్చానండి. దీన్ని మన నిప్పుల మీద కూడా కాల్చుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ రెండు పక్కల కాలిన తర్వాత ఇదిగోండి ఇలా కాలేవి. వీటిని ఓపెన్ చేసి మనం శుభ్రంగా వీటిని లోపల ఏమైనా పురుగు ఉందేమో చెక్ చేసుకుని మనం ఈ గుజ్జునంతా ఓ పక్కకు తీసి పెట్టుకోవాలి. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా ఇది చా ఇది పక్కకు పెట్టుకున్న తర్వాత పోపు దినుసులను కూడా అయితే వేయించుకోవాలి మనం. చక్కగా రెండు పెద్ద వంకాయలు అయితే ఈ మూడిట్లకి సరిపోయిందండి నాకు. మీరు కూడా అలా ట్రై చేయొచ్చు. అలాగే నూనె పెట్టుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను నేను మూడు పచ్చళ్ళకిను. శనగపప్పు, మినపప్పు వేగిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే ఎల్జీ ఇంగుని వేసుకోవాలి. ఎల్జీ కానీ జేడీ కానీ ఏదైనా పర్వాలేదు. ఇది ముందుగానే వేయించి పక్కన పెట్టేసుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. అలాగే క్రిస్టల్ సాల్ట్ని ఒక స్పూను దీన్ని తీసుకున్నాను పసుపు నేను. తర్వాత వచ్చేసి మనం ఒక చిన్న అల్లం ముక్క, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు రసం, పెరుగు, మనం ముందుగా తీసి పెట్టుకున్న వంకాయ గుజ్జు, పోపు దినుసులు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం. అలాగే ఆవా మెంతి గుండ నా ప్రీవియస్ వీడియోలో ఎలా చేయాలో చూపించాను కదా. ఆవా మెంతి గుండ ఇలాంటి పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి. ముందుగా అల్లం పచ్చిమిరపకాయ మెత్తగా దంచుకుని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా పోపు దినుసుల్ని మనం వంకాయ గుజ్జుని వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా గట్టి పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ అల్లం పచ్చిమిరపకాయని మెత్తగా దంచుకోవచ్చు, లేకపోతే కచ్చాపిచ్చా దంచుకోవచ్చు. ఎలా దంచుకున్నా టేస్ట్ బాగానే ఉంటుందండి. కాకపోతే పెరుగు పచ్చడిలో కొంచెం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే కొద్దిపాటి పోపుని, ఉప్పుని, పసుపు అన్నీ కలిపి ఉంచాం కదా మనం. ఒక రెండు ఎండుమిరపకాయలు గట్టి పచ్చడికి తీసుకుంటున్నాను నేను. అలాగే మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చిన్న నిమ్మకాయ అంత చింతపండుని, కొత్తిమీరని అన్నీ కలిపి దంచి ఇది గట్టి పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాను. ఇది లాస్ట్లో కలిపే ముందు మనం ఆవామెంతి గుండ మీకు చూపించాను కదా, ఇప్పుడు దాన్ని కూడా వేసి దంచుకోవాలి. అలాగే పోపు దినుసులు అయితే మెత్తగా దంచేసానండి. ఇప్పుడు మనం వంకాయ గుజ్జును కూడా దంచుతున్నాను ఇందులో వేసి. ఇలాంటి పచ్చళ్ళు రోట్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఇది దంచుకోవడం అంతా అయిపోయేటప్పుడు మనం ఆవా మెంతి పొడిని కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఇప్పుడు మెంతులు పోపు వేస్తే తినట్లేదు. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి టేస్ట్ బాగుంటుంది, మనకి ఈజీగా కూడా ఉంటుంది. కిచెన్లో అయితే ఆవా మెంతి గుండ ఉండడం చాలా బాగుంటుందండి. ఎందులోకైనా చక్కగా ఈజీగా వేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయని మనం పెరుగులోను అలాగే చింతపండు రసంలోనూ వేసుకోవాలి. చింతపండు రసం కావాలంటే పులుసు పచ్చడికి చిక్కగా కూడా తీసుకోవచ్చు, కానీ ముద్దపప్పులోకి ఇలా కొంచెం లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది. ముద్దపప్పుకి మంచి కాంబినేషన్ అండి.
తర్వాత అలాగే మనం కొంచెం పోపు దినుసులు మనం ముందుగా ఉంచుకున్నాం కదా కొంచెం గుజ్జుని, ఆ గుజ్జుని కూడా వేసి దంచుకోవాలి. కొత్తిమీరని ఉప్పు పసుపు కలిపి ఉంచుకున్నాం కదా, అది కూడా వేసి దంచుకుని మనం ఈ పులుసులోను అలాగే పెరుగులోను కలుపుకోవడమేనండి. తర్వాత మనం తీసి పెట్టుకున్న పోపులోనే కొంచెం వాడుకున్నాం మనం, మిగిలిన పోపుని మొత్తం అన్నిటికీ గార్నిష్ చేసుకోవటమే. తర్వాత కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకోవచ్చండి. కొత్తిమీర ఎక్కువ వేసుకునే కొద్దీ టేస్ట్ బాగుంటుంది మనకి. చూసారు కదా, పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోయింది మనకి. పులుసు పచ్చడి ఇంకా లాస్ట్ గట్టి పచ్చడి చేసుకున్నాం, బండ పచ్చడి అంటాం కదా. ఇందులో కావాలనుకుంటే ఈ పులుసు పచ్చడిలో మనం కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలాగా ముద్దపప్పులోకి ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పైన పోపు వేసుకుని దానిపైన కొత్తిమీర గార్నిష్ చేసుకోవటమే. ఇంకా సర్వింగ్కి రెడీ అయిపోయిందండి. ఇంకా మంచిగా వేడివేడి అన్నంలోకి దీన్ని వేసుకు తినడమే. చూస్తున్నారు కదా, ట్రెడిషనల్ వంకాయ పచ్చళ్ళు మూడు రకాలు కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో మీ కామెంట్ని తెలియజేయండి. పులుసు పచ్చడి, అలాగే పెరుగు పచ్చడి, వంకాయ బండ పచ్చడి. Thank you.